అందరికీ నమస్కారం. నా పేరు పాశం వెంకటేశ్వర్లు, సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్. 24/8/2025న గుంటూరు జిల్లాలో తక్కెలపాడు అనే గ్రామంలో శ్రీకృష్ణుని విగ్రహాన్ని ఆవిష్కరణ చేయటానికి అధికార పార్టీ వాళ్ళు సిద్ధమై ఉన్నారు. అంతవరకు బాగానే ఉంది. కానీ శ్రీకృష్ణ పరమాత్ముని ఒక మనిషి రూపంలో ఎన్టీఆర్ గారి రూపాన్ని తీసుకొచ్చి మీరు శ్రీకృష్ణుడు చూపించడం అంటే రాబోయే తరాలకు మీరు ఏం మెసేజ్ ఇస్తున్నట్టు? యావత్ ప్రపంచానికి ఆ పరమాత్మునికి ఒక స్వరూపం ఉంది. ఉత్తరప్రదేశ్లో మధురాలో జన్మించినటువంటి ఆయన, మా జాతీయ అధ్యక్షులు అఖిలేష్ యాదవ్ గారు కూడా అక్కడ జన్మించి ఉన్నారు. నేతాజీ ములాయం గారు కూడా రాజ్యాధికారాన్ని చేపట్టి ఉన్నారు. వారు ఈ విషయాన్ని చూసినట్టయితే ఎంత తెలుగు రాష్ట్రాల్లో ఇంత దారుణమైన విషయం ఉందా అని చెప్పేసి ఆశ్చర్యంగా చూస్తారు. మా రాష్ట్ర ఇన్ఛార్జి బత్తుల జగదీష్ గారు కూడా ఈ విషయాన్ని ఖండించున్నారు. కాబట్టి ఇప్పటికైనా ఒక యాదవులనే కాదు, ఇక్కడ అన్ని కుల మతాలకు ఆయన దైవాంశ సంభూతుడు కాబట్టి ఈ విషయాన్ని మీరు విరమించుకొని రాజకీయాన్ని చేయకుండా మరొక్కసారి ఎక్కడ కూడా ఇలాంటి వాతావరణం సృష్టించుకోవద్దని చెప్పి తెలియజేస్తూ, ఇది ఇంతటితో ఆపకపోతే ఎంత దూరమైనా వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాం తెలియజేస్తూ, మరొక్కసారి సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తూ ఉందని చెప్పి తెలియజేస్తూ హెచ్చరిస్తూ ఉన్నాం. Thank you sir, thank you.